పట్టుకోండి పర్వాలేదు.
ఈరోజు చాలా శుభమైన దినం. దానికన్నా ముందు మన రమణమూర్తి గారు, శ్రీనుబాబు గారు, పట్నాయక్ గారు అందరూ నా గురించి ఎంతో ఆప్యాయతతోటి కొన్ని మంచి విషయాలు చెప్పారు. Thank you sir. I don't know whether I deserve all of them or not, but మీ ఆప్యాయతకి అపేక్షణకి ముగ్ధుడయ్యాను. Thank you very much. ఈరోజు మౌంట్ అబూకి ఒకే జర్నలిస్ట్ ఫామ్ నుంచి, విశాఖపట్నం జర్నలిస్ట్ ఫామ్ నుంచి 30 నుంచి 40 మంది వెళ్ళటం అనేది ఒక గొప్ప విశేషం. ఇంతవరకు నేను హండ్రెడ్స్ ఆఫ్ కాన్ఫరెన్స్లు అటెండ్ అయ్యాను డిఫరెంట్ ఫామ్స్లో. ఒకే ప్లేస్ నుంచి ఇంతమందిని స్పాన్సర్ చేసి పంపించే ఫార్మ్ ఇది ఒకటే ఇంతవరకు. ఇదే రికార్డ్. జనరల్గా ముగ్గురు నలుగురు స్పాన్సర్ చేసి ఇస్తూ ఉంటారు అనేక కారణాల వల్ల. కానీ 30 నుంచి 40 మంది ఒక కాన్ఫరెన్స్కి వెళ్ళి అక్కడ ఎంతో నేర్చుకుని, it's a spiritual centre, spiritual university Brahma Kumaris, అక్కడికి వెళ్ళి అన్నీ నేర్చుకుని రావడానికి సిద్ధమయ్యారు. అదే కాకుండా విశాఖపట్నం జర్నలిస్ట్ ఫండ్ వారు, రమణమూర్తి గారు వీళ్ళందరూ ముందుకొచ్చి దీన్ని స్పాన్సర్ చేసి మీరు వెళ్ళండి మేము ఉన్నాం అని చెబుతున్నారు. ఎంతో గర్వకారణం అది. జనరల్గా ఇటువంటి సపోర్ట్ ఎక్కడ ఉండదు. I really congratulate Vizag journalist forum and పెద్దలు రమణమూర్తి గారి అందరికీ నిజంగా it's a great effort. ఇప్పుడు Mount Abu is a very important hill area in Rajasthan. 1.25 kilometres height అది ఉంటుంది. అట్మాస్ఫియర్ జనరల్గా ranges around 30 degree centigrade. వింటర్లో కొన్ని సందర్భాలు ఉన్నాయి -2 డిగ్రీ 3 డిగ్రీస్ వెళ్ళడానికి. అందుకని ఏంటంటే చక్కగా దుస్తులు అవి పట్టుకెళ్ళమని చెప్తూ ఉంటారు. చాలామందికి అనుభవం ఉంటుంది. అక్కడ it's a university of Brahma Kumaris. It has centre in different 85 countries. So అందరూ అక్కడికి వచ్చి స్ట్రెస్ రిలీవింగ్ కోసం ఉండి ఎంతో స్పిరిచువల్ నాలెడ్జ్ పొంది వస్తూ ఉంటారు అన్నమాట. సో ఈ స్పిరిచువల్ మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి వాళ్ళకి. పర్టికులర్లీ జర్నలిస్ట్ మార్నింగ్ ఒకసారి బిఫోర్ 5 o'clock బయలుదేరిపోతారు, నైట్ 10, 11 అయిపోతూ ఉంటుంది. ఎంతో స్ట్రెస్కి సబ్జెక్ట్ అవుతారు. దాని నుంచి మనం విముక్తి పొందాలంటే ఇటువంటి స్పిరిచువల్ మెడిటేషన్స్కి వెళ్ళటం చాలా ఉత్తమం అనమాట. రమణ్ గారు అన్నారు, మీరందరూ నేర్చుకురండి మళ్ళీ మీ తర్వాత వెళ్తాం అని. ఇది కరెక్ట్. స్పిరిచువాలిటీ, కాన్సన్ట్రేషన్, మెడిటేషన్ అనేది చాలా అవసరం అందరికీ. ఎందుకంటే హెల్త్ ఇంపార్టెంట్. హెల్త్ లేకుండా మనం ఏం చేయలేము. మనీ కాదు అక్కడ, money will not do anything, but health will do many things. So మనం ఆ హెల్త్ మెయింటైన్ చేసుకుంటూ ముందుకు పోవాలి. మీరు ఏ పని చేసినా సరే అది ఇంపార్టెంట్. దాని గురించి మీరు ఎంత టైం చేసినా పర్లేదు, స్పెండ్ చేసినా పర్లేదు. ఇప్పుడు అట్లాగే చాలా ఫారిన్ కంట్రీస్లో ఏం చేస్తారు, స్ట్రెస్ రిలీవర్స్ అని పెట్స్ పెంచుతూ ఉంటారు. ఓ పిల్లిని, కుక్కని, ఎందుకంటే అది స్ట్రెస్ రిలీవర్. ఒకసారి చిన్నపిల్లలతో ఆడుకుంటూ ఉంటారు, అది స్ట్రెస్ రిలీవర్. పెద్దలతో మాట్లాడుతూ ఉంటారు, ఆ నాలెడ్జ్ ఇది స్ట్రెస్ రిలీవర్.
Concentration stress reliever. అందుకని అంటూ ఉంటారు, మీరు టైర్ అయిపోయినప్పుడు ఎక్సర్సైజ్ చేయకండి, బోరు కొట్టినప్పుడు చేయమంటాడు. ఈ ఖాళీగా ఉండి బోరు కొడుతూ ఉంటుంది, అప్పుడు చదవటం లేదా ఎక్సర్సైజ్ చేయడం ఇంపార్టెంట్ అనమాట. అంతేకాని టైర్ అయిపోయినప్పుడు మీరు చదివిన బుర్రకెక్కదు, ఎక్సర్సైజ్ చేసినా మంచిది కాదు. సో అట్లాగా ఫుల్గా స్ట్రెస్ రిలీవ్ అయ్యే మార్గం ఇది ఒకటి చాలా వెరీ ఇంపార్టెంట్. మరి 30 మంది వెళ్ళి అక్కడ ఉండి ఒక 10-15 రోజుల పాటు అక్కడ ఉండి అక్కడ చక్కగా తయారయ్యి మంచి you will come back with lot of recharge అనమాట. చక్కగా మీ అనుభవాలు అందరికీ చెప్తారు వచ్చాక. మరి ఇంకొక 30 మంది మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తే బాగుంటుంది. వీళ్ళందరినీ సపోర్ట్ చేయడానికి వైజాగ్ జర్నలిస్ట్ ఫామ్ అనేది చాలా ముందుకు వస్తుంది. It's great form అనమాట. ఎక్కడ చూడలేదు ఇంత చక్కగా అంతమందిని పంపించి ఒకేసారి పంపించడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే I wish all the journalist who are going there to Mount Abu for participating in the conference to be held there. I wish them good luck.